ఓం శ్రీ మాత్రే నమః. తులసి చెట్టు కిందున్న మట్టితో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేస్తే ఐశ్వర్యవంతులవుతారు. అలాగే తులసి చెట్టు దగ్గర మట్టితో ఈ విధంగా చేస్తే అప్పుల బాధలు పోయి సంపన్నులుగా మారుతారు. మరి తులసి చెట్టు కింద మట్టితో ఏం చేస్తే lakshmi అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. తులసి స్వయంగా మహాలక్ష్మీ స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం. shri krishna పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడయ్యాడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు మన సనాతన ధర్మంలో. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. మరి తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. హిందూ మతంలో తులసి ఆధ్యాత్మిక దృష్టిలో విశిష్టమైన స్థానం పొందింది. తులసి మొక్క హిందువులిళ్లలో సదా పూజనీయమైనది. కావున హిందువులు ప్రతి ఇంటా తులసి మొక్కను కోటలో పూజించుట మనం గమనిస్తూ ఉంటాం. ఇక పట్టణవాసులైతే అందులో కొంత జాగా ఏర్పరచుకుని చిన్న చిన్న కుండీల్లోనూ డబ్బాల్లోనూ పెట్టి పూజిస్తూ ఉంటారు. కాబట్టి తులసి ఉన్న ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శోభిల్లుతుందని అధికుల విశ్వాసం. తులసి కోటను చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణం చెయ్యాలి, నమస్కరించాలి. దీనివల్ల అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనోభీష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. tulsi puja స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు మన ఇంటి ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవని పెద్దలు చెప్తారు. నర్మదా నదిని చూడడం, గంగా స్నానం చేయటం, తులసి వనాన్ని సేవించటం ఈ మూడు కూడా సమానమైన ఫలాలనిస్తాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు చాతుర్మాస దీక్ష కాబట్టి ఈ సమయంలో తులసి మొక్కను చోటు మార్చకూడదు. తులసిమాల ఎక్కువగా రాముడికి కృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. బుద్ధిని మనస్సును ప్రశాంతంగా ఉంచటానికి ఈ మాల ఎంతగానో ఉపయోగపడుతుంది. తులసి మాలను ధరించటం వల్ల సర్వపాపాలు నశిస్తాయి. తులసి మొక్కను భూమి నుంచి పెరిగే విధంగా నాటుకోవాలి అనుకుంటే తూర్పు ఉత్తర దిశల్లో పెంచటం మంచిది.
చాలామంది పెద్ద పెద్ద సిమెంట్ కోటలు కట్టించి దాంట్లో తులసి మొక్కను వేస్తుంటారు. అలాంటి కోటలు కట్టుకునే మాట అయితే కనుక దక్షిణం పశ్చిమ దిశల్లో పెట్టాలి. అపార్ట్మెంట్లలో కుండీలలో తులసి మొక్కను పెంచుతారు. వీటిని కూడా ఈశాన్యం తప్ప ఇంకెక్కడైనా పెట్టవచ్చు. భూమిలోంచి మొక్కను పెంచే అవకాశం ఉన్నటువంటి వారు నేల మీద చిన్న గట్టు కట్టించి అందులో మొక్కను వేశారనుకోండి, చక్కగా మొక్క ఏపుగా పెరిగి జీవకళ ఉట్టి పడుతూ స్త్రీలకు ఎంతో మేలు చేకూరుస్తుంది. మరి తులసి చెట్టు కిందున్న మట్టితో ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టు దగ్గర నుంచి పిడికెడు మట్టి తీసుకోండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆ మంత్రం ఏంటంటే, ఓం తులసీయాయ విజ్ఞహే త్రిపురారియాయ ధీమహి తన్నో తులసి ప్రచోదయాత్ అని జపించి ఒక ఎర్రటి గుడ్డలో ఈ మట్టి నుంచి ముడివేసి మీ ఇంటి ముందు సింహద్వారానికి కట్టండి. ఇలా మంగళవారం కానీ శుక్రవారం కానీ చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.